Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనం నెంబర్ సిస్టంలో ప్రీవియస్ క్వశ్చన్స్ అసలు ఎలా అడిగాడు, ఏ విధంగా అడిగాడు, నవోదయ ఎగ్జామ్లో అంతకుముందు అడిగిన క్వశ్చన్స్ అన్నింటినీ ఇప్పుడు చెప్పుకుందాం. ఓన్లీ 20 క్వశ్చన్స్ని చెప్పడం జరుగుతుంది. ఆ 20 క్వశ్చన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఎవ్రీ ఇయర్ కూడా అలాంటి క్వశ్చన్స్నే అడుగుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క పిల్లవాడికి అర్థమయ్యే విధంగానే చెప్పాను. కాబట్టి పొద్దున్నే మీరు మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ కానీ క్లాసెస్ని చూసుకోండి. ముందుగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇప్పుడు చూద్దాం నాన్న. ఫస్ట్ క్వశ్చన్ కన్నా నెంబర్ సిస్టంలో ఫస్ట్ క్వశ్చన్ 5555 written as అన్నాడు. అరే 5500, 5555 ఇక్కడ ఎంత క్లియర్గా ఇచ్చాడు రా, 5000 అంట. మీకు డైరెక్ట్గా వేస్తాను చూడండి, మీకు అర్థమైంది. 5000 అన్నాడు, 5000 క్లియర్. 500 అన్నాడు, 500. ఇంకోటి ఏమన్నాడు, 55 అన్నాడు. వీటినే కదరా యాడ్ చేయమంది, 5 5 5 అంటే option D is right answer అవుతుంది. ఇదే కదా నాన్న ప్రాసెస్, ఇలా చేసేస్తాం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి కన్నా మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు బాగా గుర్తుపెట్టుకున్నానా ఇది ఓకే. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. ఈ సెకండ్ క్వశ్చన్లో క్లియర్గా చూడండి. సెకండ్ క్వశ్చన్లో the difference between the greatest and the smallest 4 digit numbers using all the digits అన్నాడు. 4 డిజిట్ నెంబర్ని మనం చేయాలమ్మా. ఇప్పుడు 4 డిజిట్ నెంబర్ని చూడండి ఒకసారి. 4 డిజిట్ నెంబర్ ఇక్కడ వాడు ఇచ్చిందేమో 9 7, ఇంకోటి నాన్న 0, ఇంకోటి 4 అని ఇచ్చాడు. దీన్ని బేస్ చేసుకొని ఫస్ట్ మనం గ్రేటెస్ట్ నెంబర్ తీసుకుందాం. గ్రేటెస్ట్ నెంబర్ ఏమవుతుంది నాన్న, 9 అవుతుంది, 7 అవుతుంది, 4 0 అవుతుంది గ్రేటెస్ట్ నెంబర్ అని. ఓకేనా? గ్రేటెస్ట్ నెంబర్ ఏదైతే బిగ్గెస్ట్ నెంబర్ ఉందో దాన్ని ముందుగా వేసుకుంటా వెళ్తాం, 9 7 4 0. మరి స్మాలెస్ట్ నెంబర్ ఏముంది నాన్న? స్మాలెస్ట్ నెంబర్ 0 పెడతారు చాలామంది. 0 పెట్టకూడదు నాన్న. 0 తర్వాత నెంబర్ 4 కాబట్టి 4 0 7 9 అని పెట్టాలి నాన్న. 4 0 7 9. ఇది మీకు తెలిసే ఉంటుంది, ఆల్రెడీ నేను నెంబర్ సిస్టమ్ క్లాసెస్ ప్రీవియస్ క్లాసెస్లో నేను చెప్పాను కన్నా. ఇప్పుడు దీన్ని సమ్ చేయమన్నాడా లేదా డిఫరెన్స్ చేయమన్నాడు? డిఫరెన్స్ చేయమన్నాడు కన్నా. డిఫరెన్స్ కాబట్టి ఇప్పుడు ఏం చేయొచ్చు మనం, 10 బారోయింగ్ 10లో నుంచి 9 తీసేస్తే ఎంత నాన్న, 1. ఇక్కడ వచ్చేసరికి 3 ఉంటుంది, పోదు. 13 నుంచి 7 తీసేస్తే 6 కన్నా. నెక్స్ట్ 1 6 1 ఎక్కడుంది, 6 1 రెండిట్లో ఉంది 6 1. ఇక్కడ 7 అన్నాడు, 7లోంచి 0 తీసేస్తే ఎంత కన్నా, 7లోంచి 0 తీసేస్తే 6 కన్నా. ఇక్కడ 9 9లోంచి 4 తీసేస్తే 5, 5 6 6 1 అంటే 5 6 6 1 నాన్న. ఆప్షన్ 5 6 6 1. ఆప్షన్ ఎంత నాన్న, Option D. ఓకేనా కన్నా? Option D. Right. Next question చూద్దాం. అదే నెక్స్ట్ క్వశ్చన్లో మీరు క్లియర్గా చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సెకండ్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ అయిపోయింది నాన్న, కంప్లీట్ అయిపోయింది. మనకి ఇప్పుడు వచ్చేసరికి నాన్న థర్డ్ క్వశ్చన్ కావాలి. మరి ఈ థర్డ్ క్వశ్చన్ చూడండి ఒకసారి, మీరే చూడండి. The number of 2 digit natural numbers is, the number of 2 digit natural numbers అంటే నాన్న 10 నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే 10 నుంచి స్టార్ట్ అవుతుంది. 10 నుంచి స్టార్ట్ అయితే అంటే 2 డిజిట్ నెంబర్ 11, 12, 13, 14, 15, 99 దాకా అయింది నాన్న. నాన్న ఇక్కడ 99 స్మాలెస్ట్ నెంబర్ ఏదో చూసుకోవాలి, గ్రేటెస్ట్ నెంబర్ ఏదో చూసుకోవాలి. నాన్న స్మాలెస్ట్ నెంబర్ ఏదో చూసుకోవాలి, గ్రేటెస్ట్ నెంబర్. 2 డిజిట్ నెంబర్స్ ఇక్కడతో ఎండ్ అయిపోతాయి కదా, 10తో స్టార్ట్ అవుతుంది, 99తో ఎండ్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఏం చేయాలి, 99లో నుంచి 10 తీసేసి నాన్న ప్లస్ 1 యాడ్ చేసుకోవాలి. అంటే 89 ప్లస్ 1 ఈక్వల్ టు ఎంతమ్మా, 90. 90 కన్నా. ఇదేమి చేయకోకుండా మనం ఏం చేయొచ్చు, ఎప్పుడైతే the number of 2 digit natural numbers అని అంటాడు, 2 డిజిట్ నెంబర్స్ ఎన్ని ఉంటాయి అని అన్నాడు అని అంటే ఎన్ని ఉంటాయి 2 digit numbers? 90. 3 digit numbers ఎన్ని ఉంటాయి అని అడిగాడు అనుకున్నానా, 900. మరి 4 డిజిట్ నెంబర్స్ ఎన్ని ఉంటాయి నాన్న, 4 డిజిట్ నెంబర్స్ ఎన్ని ఉంటాయి అంటే 900, 9000, రైట్ నాన్న. 5 డిజిట్ చాలా సింపుల్ కదా. ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడిగాడు 2022లో అడిగాడు నాన్న. ఇలాంటి క్వశ్చన్లు మిస్టేక్ చేస్తే సీట్ ఖచ్చితంగా రాదు. ఫోర్త్ వన్ చూడండి, what is the sum of the first 4 prime numbers. Prime numbers అంటే ఏంటో చెప్పాను మీకు. ప్రైమ్ నెంబర్స్ అంటే 1 అండ్ it self factor, ఒకటి లేదా దానికి అదే కారణాంకం అవ్వాలి. 2 అవుతుంది, 3 అవుతుంది, 5 అవుతుంది, నెక్స్ట్ వన్ 7 అవుతుంది. ఫస్ట్ 4 ప్రైమ్ నెంబర్స్ అన్నాడు, 4 దాకా కాదు, ఫస్ట్ 4 ప్రైమ్ నెంబర్స్. ఇప్పుడు 10 నాన్న, 17, 17 నాన్న. 2021లో అడిగాను నాన్న ఈ క్వశ్చన్ని, ఓకేనా? 2021లో అడిగాడు. మరి ఇప్పుడు ఇంకోటి చూసుకుంటే కన్నా మనకి ఫోర్త్ వన్ కాకుండా నాన్న ఫిఫ్త్ వన్ చూద్దాం. ఇప్పుడు ఫిఫ్త్ వన్ మనకి ఫిఫ్త్ వన్లో మీరు క్లియర్గా చూడండి. ఫిఫ్త్ వన్లో ఏమని అడిగాడు, the difference between 6 digit smallest number and 4 digit greatest number. అరే ఏదైనా 6 డిజిట్ స్మాలెస్ట్ అన్నా ఫస్ట్ మనం దాన్ని రాసుకోవాలి, దాన్ని రాసుకునే విధానంలోనే ఉంటుంది నాన్న, రైట్. ఇప్పుడు చూడండి, 6 డిజిట్ స్మాలెస్ట్ 6 డిజిట్ నాన్న, 6 డిజిట్ నెంబర్ తీసుకోవాలి. స్మాలెస్ట్ 6 డిజిట్ నెంబర్ అంటే 1 0 0 0 0 0.
6 digit number smallest. మరి గ్రేటెస్ట్ 4 డిజిట్ నెంబర్ అంటే నాన్న గ్రేటెస్ట్ 4 డిజిట్ నెంబర్ చూసుకోవాలి నాన్న. గ్రేటెస్ట్ 4 చాలా మంది పిల్లలు 9 9 9 ఇక్కడ వేస్తారు, కాదు నాన్న. నాన్న కరెక్ట్గా చూడండి, 9 9 9 9 ఇలా వేసుకోవాలి నాన్న. 4 digit greatest, 6 digit smallest. మీకు ఈ క్వశ్చన్స్ మీద అవగాహన కలగాలి అని అంటే నేను డిస్క్రిప్షన్స్లో ఒక లింక్ ఇస్తున్నాను మీకు. ఆ చాప్టర్ చూడండి, నెంబర్ సిస్టమ్ చెప్పాను, చాలామంది చూశారు, మీరు కూడా చూస్తే క్లియర్ కట్గా ప్రతి ఒక్క క్వశ్చన్కి మీరే ఆన్సర్ చేస్తారు. ఆ విధంగా చెప్పాను. ఆ క్వశ్చన్స్ ప్లేలిస్ట్లో నెంబర్ సిస్టంలో ఉంటుంది నాన్న, చూసుకోండి కావాలంటే ఒకసారి, ఓకేనా. ఇప్పుడు వాడు డిఫరెన్స్ అడిగాడు, డిఫరెన్స్ అడిగాడు కాబట్టి ఇక్కడ ఎంత వస్తుంది నాన్న? బారోయింగ్ 10 అన్నాం, 10 అంటే 10లోంచి 9 తీసేస్తే ఎంతకన్నా? 10లోంచి 9 తీసేస్తే 1. మరి ఇక్కడ నాన్న 0, మరి ఇక్కడ 0, మరి ఇక్కడ 0, 0 0 0. 10లో నుంచి 1 తీసేసాం కాబట్టి 9 000 1, 9 000 1. Option C is right answer. Option C is right answer. ఇవి చాలా సింపుల్ క్వశ్చన్స్ రా నాన్న. మీరు కాన్సెప్ట్ తెలుసుకోగలిగితే, కాన్సెప్ట్ తెలుసుకుంటే ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ క్వశ్చన్స్ నాన్న. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం నాన్న. మరి సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ మనకి సిక్స్త్ క్వశ్చన్ చూడండి, న్యూమరల్ ఆఫ్ 2,02,000 is అన్నాడు. అరే 2,02,000 అంటే క్లియర్గా మీరు క్లియర్గా చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా 2,02,000 అని. మీకు 2,000 ఎక్కడన్నా ఉందా? ఇక్కడ 200 ఉంది. ఇక్కడ ఎంత ఉంది నాన్న? 200 ఉంది ఓన్లీ. ఇక్కడ చూడండి, ఇక్కడ 200 ఉంది, ఇక్కడ 200 ఉంది, ఇక్కడ 22,000 ఉంది. ఇది కాదు, 2 lakhs అన్నాడు. 2 lakhs అన్నాడు కాబట్టి option C is right answer కన్నా. 6 క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోయాయి. మరి నాన్న ఇక్కడ చూడండి, సిక్స్త్ క్వశ్చన్ కంప్లీట్ అయిపోయింది. సెవెంత్ క్వశ్చన్ నాన్న మిస్ అయింది, సెవెంత్ క్వశ్చన్ మిస్ అయింది. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ కూడా మిస్ అయింది నాన్న, చూద్దాం నాన్న ఒక్క నిమిషం. రైట్, సెవెంత్ క్వశ్చన్ చూద్దాం నాన్న. What is the difference between the greatest 7 digit number and the smallest 4 digit number? మనం ఇందాక చెప్పాం what is the difference between the greatest 7 digit. అరే గ్రేటెస్ట్ 7 డిజిట్ అంటే ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇందాకట్లానే నాన్న 7 నైన్స్ చేసుకోవాలి. ఎన్ని నైన్స్ కన్నా? 7 nines. 9 9 9 9 9 9 1 2 3 9 నాన్న. 4 digit number, smallest 4 digit నాన్న, స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ నాన్న. స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ అంటే ఎంతకన్నా, ఎంత నాన్న? 1000. 1 2 3 4, రైట్. ఇప్పుడు డిఫరెన్స్ అన్నాడు రా, 9 9 9, 9లోంచి 1 తీసిస్తే 8, 9 9 9, 999 8 999, 999 8 999, option D. ప్రతి ఒక్క దాని కాన్సెప్ట్ నేను చెప్పాను, నెంబర్ సిస్టమ్ అనే వీడియోలలో ఉంటుంది, మన ప్లేలిస్ట్లో ఉంటుంది. ఒకటికి 10 సార్లు చెప్తున్నాను. ఫస్ట్ ఆ చాప్టర్ని క్లియర్గా వినండి నాన్న. వింటే మీకు ఒక క్లియర్ కట్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది అర్థమైపోద్ది ప్రీవియస్ క్వశ్చన్. అలానే మన ఆన్లైన్ కోర్స్ కూడా ఉంది, చూడండి కావాలంటే. ఈ ఎక్స్ప్లెయిన్ చేసే విధానాన్ని చూసే కొనుక్కోండి, ఓకేనా? 6000 ఉంటుంది నాన్న, అది కూడా ఆగస్టు 15 లోపల కొనుక్కోండి నాన్న, రైట్? ఆగస్టు 15 దాకే ఉంటుంది 6000 అని. ఆ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నాన్న 7th question అయిపోయింది. ఇప్పుడు 8th question చూద్దాం. మరి 8th క్వశ్చన్లో మనం ఏం చేద్దాం? 8th question కేటగిరీలో ఒక కాన్సెప్ట్ నాన్న మెయిన్. నేను 100 సార్లు చెప్పినా ఒకే దాని గురించి చెప్తా. దేని గురించి? కాన్సెప్ట్ గురించి. పిల్లలు ఎప్పుడైతే ఆ కాన్సెప్ట్ని నేర్చుకోగలరో ఆటోమేటిక్గా ఈ క్వశ్చన్స్ అసలు పెద్ద విషయం కాదనమాట వాళ్ళకి, రైట్? నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం నాన్న, what will be the difference between the greatest 6 digit number and the greatest 5 digit number? 2020 ఇప్పటికి చూడండి 3 సార్లు అడిగాడు ఇలాంటి క్వశ్చన్, సారీ 4 టైమ్స్ అడిగాడు ఇలాంటి క్వశ్చన్ సేమ్. ఇప్పుడు గ్రేటెస్ట్ 6 డిజిట్ అంటే ఎంత నాన్న? గ్రేటెస్ట్ 6 డిజిట్ అంటే గ్రేటెస్ట్ 6 డిజిట్, 6 డిజిట్ నాన్న ఎంత నాన్న? 999 99999 999, 6 digit. And greatest 5 digit అన్నాడు. గ్రేటెస్ట్ 5 డిజిట్ నాన్న, గ్రేటెస్ట్ 5 డిజిట్ వచ్చేసరికి ఎంత నాన్న? 99999. ఇదే కదా డిఫరెన్స్ అన్నాడు. డిఫరెన్స్ అంటే మైనస్ ఏ కదా నాన్న. 9లోంచి 0 నాన్న, 0 0 0, ఇంకోటి నాన్న 9లోంచి 9 తీసేస్తే 0, ఇక్కడ వచ్చేది ఇంకా 9 నాన్న. అంటే మనకి 9 lakh నాన్న. ఎంతమ్మా? 9 lakh. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం నాన్న, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 8th one అయిపోయింది కదా, 9th one చూద్దాం నాన్న. 9th one చూద్దాం. 9th one చూడండి ఇక్కడ క్లియర్గా, which of the following statement is correct? 0 is an odd number. 0ని only odd నెంబరే అనలేము, odd number. 0 is an even number. 0 is a prime number. ఇది అసలు కాదు. ఎప్పుడైనా 0 గురించి అడిగితే 0 is neither odd not even number. Main important question. చాలాసార్లు సైనికులు అడిగాడు, నవోదయలో అడిగాడు. చాలా మందికి ఇది తెలియదు నాన్న, చాలా జాగ్రత్తగా రాసుకున్నాను. నెక్స్ట్ వన్ నాన్న, 10th question చూద్దాం. ఇప్పుడు మనకి ఇప్పుడు 10th question చూసేద్దాం నాన్న. 10th question చూస్తే ఒక అవగాహన వస్తుంది, రైట్? నెక్స్ట్ ఇప్పుడు 10th క్వశ్చన్లో క్లియర్గా చూడండి, what is the sum of the place values of 5 in the number? What is the sum of the place values of 5 in the number? ఈ క్వశ్చన్ మీరే చేయొచ్చు కన్నా. యాక్చువల్గా అయితే ఈ క్వశ్చన్లో ప్లేస్ వాల్యూ ఎంతో చూడండి ఇక్కడ 5 5 8 4 3 5 6. ఎంత సింపుల్ అంటే ప్లేస్ వాల్యూస్ని సమ్ చేయమన్నప్పుడు క్వశ్చను నువ్వు డైరెక్ట్గా చేయాల్సిన అవసరం లేదు. 5 00 000 50 ఇది నాన్న 5 000 50 5 000 50. ఆప్షన్ 5 ఎక్కడున్నాయి అక్కడ పెట్టి మిగిలిన నెంబర్లన్నీ జీరోలు పెట్టండి. ఒకవేళ 6 ఇచ్చినా అంతే, 7 ఇచ్చినా అంతే, 8 ఇచ్చినా అంతే. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క క్వశ్చన్ని మీకు యాప్లో చాలా వివరంగా ప్రతి ఒక్క కాన్సెప్ట్ని వివరించడం జరిగింది. వన్స్ ఆ యాప్ తీసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది ఆ క్వశ్చన్ లెవెల్ ఎలా ఉన్నాయి, సార్ మోడల్ వైజ్గా ఎలా చెప్పారు అనేది అర్థమవుతున్నాను. 6000 6 మంత్స్కి ఎగ్జాక్ట్గా నేను 6000 పెట్టాను. దాంట్లో mental ability, maths and next one వచ్చేసరికి ఇంగ్లీష్ అనేవి కూడా అప్లోడ్ చేయటం జరుగుతుంది నాన్న. మీకు ఏ డౌట్ అన్నా ఉంటే ఇమీడియట్లీగా కింద కామెంట్ చేయండి. అండ్ క్వశ్చన్స్ మీరు కూడా నోట్స్లో రాసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా నాన్న? మీరు ఎక్కడ చదివినా ఏం చదివినా చివరికి సీట్ కొట్టాలి, అదే మన ధ్యేయం. ఓకేనా? Thank you so much and bye. మళ్ళీ నెక్స్ట్ 10 క్వశ్చన్స్తో కలుద్దాం. బాయ్.